ఇప్పుడు రాకూడనివి మనలోకి రావటానికి ట్రై చేస్తాయి. మనల్ని వదిలిపెట్టిన చుట్టాలు మళ్ళా మన తలుపు తట్టడానికి ట్రై చేస్తాయి దురాత్మలు. మన మాజీ ఫ్రెండ్స్ తలుపు తీయొద్దు అన్నాడు. గతంలో తీసి మొహం పగలగొట్టించుకున్నావు, మళ్ళీ పొల్లికిలు ఇచ్చావంటే ఇక రాలతేరా జాగ్రత్త అంటాడు. స్తోత్రం. ఎంతమందికి అర్థమైంది? శానాళ్ళయింది నీతో మాట్లాడేట్టున్నా, బాగున్నా, ఏం సంగతి? ఈ మధ్య చర్చికి వెళ్తున్నానులే. అసలు ఫోన్ చేయటమే మర్చిపోయావే అన్నావు అనుకో, అయ్యిందే నీ పని. ఆ వ్యక్తి ఫోన్ చేసినా సరే నేను నీ మారు మనసుని నువ్వు ప్రకటించాలి. పరిశుద్ధ అగస్టిన్ అనే దైవజనుడు వ్యభిచార పాపంలో జీవించాడంట ప్రభు నెరక్కముందు. ప్రభువుని ఎరిగాడు, రక్షణ పొందాడు, మారు మనసు పొందాడు, క్రీస్తు రక్తంలో కడగబడ్డాడు, భక్తిలో మునిగిపోయాడు. కొద్ది రోజుల తర్వాత ఆయన రోడ్డు మీద వెళ్తా ఉంటే ఆయన మాజీ ప్రేయసి ఎదురొచ్చిందంట. మాజీ ప్రేయసి ఎదురొస్తే ఆమెను చూసి ఈమెతో నాకెందుకు లేని, ఇక ఇప్పుడు దేవుడి ప్రపంచంలో ఉన్నవాడికి ఇంకేం పట్టదు, ఆ లోకంలో ఉంటాడు. అలా ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. ఆయన కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఈమె ఆగి, ఏంటి అగస్టిన్ నన్ను మర్చిపోయాడా ఏంటి, గుర్తుపట్టలేదా ఏంటి, దీంతో నాకెందుకు లేని పోతున్నాడా ఏంటని ఈమె కేకేసింది. అగస్టీన్, ఓ అగస్టీన్ అంటే ఆగాడు. చూశాడు వెనక్కి, ఏంటి వెళ్తున్నావు, నన్ను మర్చిపోయావా, నేను ఆమెని అందంట. అప్పుడు ఆయన అన్నాడు, నువ్వు ఆమెవే, నేను మాత్రం వాణ్ణి కాదు. నువ్వు ఆమెవేనమ్మా, కానీ నీతో ఇంతకుముందు చట్టాపట్టాలు వేసుకొని తిరిగినోడు తెచ్చాడు, మారు మనసు పొంది బాప్తిస్మం పొంది పాతి పెట్టబడ్డాడు. ఇక జీవించువాడను నేనుగాను క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. హల్లెలూయా. మళ్ళా తలుపు తీయొద్దు, మళ్ళా సంధియొద్దు. అయితే గుర్తుపెట్టుకో, మళ్ళా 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 నిన్ను టచ్ చేస్తారు. మొత్తానికి ఎవరి అనుభవాల్లో ఉన్నారో నాకైతే తెలియదు, దేవుడు మాట్లాడుతున్నాడు, నేను చెప్తున్నా. నువ్వు వదిలేసిన సరుకు మళ్ళా నిన్ను పలకరిస్తారు. నువ్వు గతంలో చట్టాపట్టాలు వేసుకొని ఊరేగిన సరుకు మళ్ళా నిన్ను కలవరిస్తారు, నిన్ను పలకరిస్తారు, నీ మీద ప్రత్యేక శ్రద్ధ చూపుతారు, మళ్ళా నీ దగ్గరకు వస్తారు. గుర్తుపెట్టుకో. నువ్వు పొళ్ళికిలిచ్చి తలుపు తీసావా మొహం పచ్చడైపోద్ది, జాగ్రత్త, ముందే చెప్తున్నాడు దేవుడు.
హో సైతానా అన్నావు అనుకో, బాగుపడతావు. అయిపోయింది నీతో నా అనుబంధం సైతానా, పోయేస్తున్నామలో. ఇక నువ్వు ఎంత గిలగిల దన్నుకున్నా నేను నీకు లొంగను అని నిలబడ్డావు అనుకో, నిన్ను గదించిన వాళ్ళు కూడా మారు మనసు పొంది నీ వెంటబడే చర్చికి వస్తారు.